1 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం.
యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల
యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకనిని కనుగొని ఉన్నాడు.
ఒకనిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దానిని
నీకు ఆజ్ఞాపించిన దానిని
నీవు గైకొనక పోతివి గనుక
నీవు గైకొనక పోతివి గనుక యెహోవా తన జనుల మీద
యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును.
అతన్ని అధిపతిగా నియమించెను. హల్లెలూయా. ఎవరి కోసమయ్యా అనంటే దావీదు గారి కోసము మాట్లాడుతూ ఉన్నారు. అంటే దావీదును చూసినప్పుడు దేవాతి దేవుని దృష్టికి ఏ విధముగా ఉన్నారు దావీదు గారు అంటే తన చిత్తానుసారమైన మనసును కలిగి ఉన్నారు. దావీదు గారు తన ఇష్టానుసారంగా బ్రతకలేదు. ఎక్కడో ఎడారిలో ఉన్నాడు, ఎక్కడో అరణ్యంలో ఉన్నారు, దగ్గర తల్లి తండ్రులు లేరు. కానీ దేవాది దేవుని మనసు ఏ విధముగా ఉందో ఎరిగి ఆయన జీవించడం జరిగింది, ఆయన ప్రవర్తించడం జరిగింది. హల్లెలూయా. అందుకోసము దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, ఇదిగో ఒక మనుష్యును నేను కనుగొని ఉన్నాను, అతను ఏ విధముగా ఉన్నాడంటే నా చిత్తానుసారము నా ఇష్ట ప్రకారముగా జీవించగల ఒక మనిషిని కనుగొని ఉన్నాను, కాబట్టి అతనిని ఇశ్రాయేలుల మీద రాజుగా నేను నియమించబోతూ ఉన్నానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఏ చిత్తానుసారంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు? నేను జీవిస్తూ ఉన్నా. ఈరోజు నీ మనసుకు నచ్చినట్టు, లేదా నీ తల్లిదండ్రులకు నచ్చినట్టు, లేదా నీ అధికారులకు నచ్చినట్టు నువ్వు జీవిస్తూ ఉన్నావేమో. ఈయనంటూ ఉన్నారు, నీ చిత్తానుసారము కాదు, నా చిత్తానుసారంగా జీవిస్తే నా మనసుకు నచ్చినట్లు నువ్వు ఉంటావు, కనబడతావని యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చిత్తానుసారంగా జీవిస్తే మనకు కలిగే ప్రయోజనం ఏమిటయ్యా, మనకు కలిగే ఆశీర్వాదం ఏమిటయ్యా అంటే, నిన్ను కనుగొని నిన్ను అభివృద్ధి పరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ యొక్క లోకానుసారంగానే కాదు, ఈ భూమి మీద ఆశీర్వాదమే కాదు, పైలోక సంబంధించిన ఆశీర్వాదములతో కూడా ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఈ విషయాన్ని పాత నిబంధన గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలోనూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాయించడం జరిగింది. అపోస్తుల కార్యాల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనం ఒక్కసారి చూడండి తల్లి. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పాటు చేసెను.
అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన నేను యెష్షయి
మరియు ఆయన యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని అతని గురించి సాక్ష్యమిచ్చెను.
దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి సాక్ష్యమిచ్చెను.
హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అతను ఏ విధముగా ఉన్నాడంటే, దేవాది దేవుడు ఏదైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో మనిషి పట్ల, ఆ ఉద్దేశాలన్నింటిలో కూడా దావీదు గారు నెరవేరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను నెరవేరుస్తూ ఉన్నామా? ఈరోజు దేవాది దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామా? దేవాది దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతూ ఉన్నామా? లేదా నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా మనము బ్రతుకుతూ ఉన్నామా? అవివేకిగా జీవించిన ఆ సౌలును విడిచిపెట్టి వివేకముగా జీవించిన దావీదు గారిని దేవాది దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధముగా జీవిస్తే, ఆయన చిత్తానుసారమని ఎరిగి, ఆయన మనసును ఎరిగి మనము జీవిస్తే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, దావీదు గారి కోసము ఆ యొక్క కనాను స్త్రీ మాట్లాడుతూ ఉంది. ఏమిటి అనంటే, ఓ దావీదు కుమారుడా, నా బిడ్డ కోసము నన్ను ఒకసారి కరుణించుమని మాట్లాడుతూ ఉంది. ఎవరిని జ్ఞాపకం చేస్తూ ఉంది తెలుసా? దావీదును జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ త్రోవ పక్కన ఉన్న గుడ్డివాడు యేసయ్యని ఏ విధముగా పిలుస్తూ ఉన్నాడు తెలుసా? ఏ విధముగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు తెలుసా? ఓ దావీదు కుమారుడా, నన్ను నీవు కరుణించమని మాట్లాడుతూ ఉన్నారు. అంటే దావీదు గారిని దేవాది దేవుడు ఏ విధముగా హెచ్చించాడో చూడండి. పాత నిబంధన గ్రంథములోనే కాదు, కొత్త నిబంధన గ్రంథములోనూ కూడా అనేక మంది మనుషులు దావీదు గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, దేవదూత వచ్చి మాట్లాడుతూ ఉన్నారు మనుషులు ఈ లోకముతో, దావీదు పట్టణమందు ఇదిగో ఒక కుమారుడు జన్మించి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఒక పట్టణాన్ని ఏ విధంగా మార్చేశారో తెలుసా? ఆ పేరును దావీదు పట్టణంగా మార్చేశారు. ఆ దావీదు పట్టణం అని అంటే ఏమిటనంటే పరలోక రాజ్యము. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవాది దేవుని యొక్క చిత్తానుసారంగా నువ్వు నేను నడిస్తే ఆయన ఎన్ని రకాలుగా అయినా హెచ్చించే దేవుడు. ఈ లోక ఆశీర్వాదాలే కాదు, పైన ఆశీర్వాదాలతో కూడా నిన్ను నింపే దేవుడు. హల్లెలూయా. అనేక సందర్భాలలో కూడా పాత నిబంధన గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలోనూ కూడా దావీదు గారిని పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. కారణం ఒకటే, దావీదు గారు జీవించింది ఎవరి చిత్తానుసారంగా జీవించారో తెలుసా? దేవాది దేవుని చిత్తానుసారంగా జీవించారు. అందుకు దేవాది దేవుడు అంటూ ఉన్నాడు సమూయేలుతో, ఒక మనుష్యును నేను కనుగొని ఉన్నాను, నువ్వు వెళ్ళి ఆ మనుష్యుని నువ్వు అభిషేకించు. వాక్యము విన్న ఓ సహోదరి సహోదరుడా, దేవాది దేవుని చిత్తంలోనికి నువ్వు వస్తే, ఆయన చిత్తములోనికి నువ్వు వచ్చి ఆయన మాట వింటే, మాట వినడమే కాదు, నీ నడతలు నీ ప్రయాణము కూడా ఆయన చిత్తంలోనికి ఉంటే ఏమి జరుగుతుందో తెలుసా? నిన్ను అభిషేకించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు మనతో మాట్లాడే మాట ఏమిటనంటే, నీ చిత్తానుసారము కాదు, నా చిత్తానుసారంగా జీవిస్తే నిన్ను ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా. ఆశీర్వాదాలు లేక ఈరోజు నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో, ఆశీర్వాదాలు లేక, ఆత్మ అభిషేకం లేక, పరిశుద్ధాత్మ దేవుని పొందుకోలేక మనము జీవిస్తూ ఉన్నామేమో. దావీదు గారిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవాది దేవుడు. హల్లెలూయా. ఏమి కలిగి ఉన్నాడయ్యా అనంటే ఆయన అంటూ ఉన్నారు, నా మనస్సును దావీదు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నా యొక్క హృదయంలో ఏదైతే నా హృదయంలో నేను ఆలోచిస్తూ ఉన్నానో, ఏదైతే లక్షణాలు నేను కలిగి ఉన్నానో అయ్యే లక్షణాల్లో దావీదులో ఉన్నాయి కాబట్టి దావీదును నేను కనుగొని ఉన్నాను. హల్లెలూయా. మధ్యాకాశంలో దేవాది దేవుడు రెండవ రాకడలో రాబోతూ ఉన్నాడు. ఆయన ఎవరిని కనుగొంటాడో తెలుసా? ఆయన చిత్తము నెరవేర్చిన వారిని ఆయన పిలిచే దేవుడు. ఆయన లక్షణములు నీలో నాలో ఉంటేనే నువ్వు మధ్యాకాశానికి వెళ్తావు. ఆయన లక్షణములు లేకపోతే అవివేకంగా నువ్వు నేను జీవిస్తే సౌలు మహారాజును విడిచిన విధముగా రెండవ రాకడలో ఆయన విడిచిపెట్టే దేవుడైనా. వివేకము కలిగి ఉండాలి. అంటే దావీదు గారు ఏ లక్షణాలు కలిగి ఉన్నారయ్యా అంటే దేవాది దేవుని లక్షణాలు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము కూడా చూడండి, నీ పిల్లలు నీ మాట వింటే వాళ్ళు ఏం చేస్తావో తెలుసా? ఎక్కువగా నువ్వు ప్రేమిస్తావు. ఎంతగా ప్రేమిస్తావు అంటే నీ ప్రాణము కన్నా ఎక్కువగా నువ్వు వారిని ప్రేమిస్తావు. అదే విధముగా ఎందుకు ఆ విధంగా నువ్వు ప్రేమిస్తూ ఉన్నావంటే నీ మనసుని ఎరిగి వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. నీ మాటని ఎరిగే వారు ఏం చేస్తున్నారంటే జీవిస్తూ ఉన్నారు. నీ మాటను గ్రహిస్తూ ఉన్నారు. గ్రహించడమే కాదు, దాని ప్రకారంగా వారు నడుస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వేమంటావు తెలుసా? ఆ కుమార్తె కుమారుడు నాకు చాలా ఇష్టమని మాట్లాడతావు. దావీదు గారిని కూడా దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, దావీదు నాకు చాలా ఇష్టము, నా చిత్తానుసారుడు, నా హృదయమును ఎరిగిన జీవించిన ఆ దావీదని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు దావీదు ఏ లక్షణాలు కలిగి ఉన్నాడయ్యా? దేవాతి దేవుని మనసును దోచుకోవడానికి దేవాతి దేవుడే ఈ భూలోకములో ఉన్న మనుషులందరినీ పరిశీలించి దావీదు పేరునే ఆ సమూయేలు ప్రవక్తకు చెప్పడానికి గల కారణం ఏమిటయ్యానంటే దావీదు కొన్ని శ్రేష్టమైన లక్షణములు కలిగి ఉన్నారు.
ఏమిటయ్యానంటే మొట్టమొదటిగా చూద్దాం. దావీదు కీర్తనల గ్రంథము 28వ అధ్యాయం 7వ వచనం చదువు తల్లి.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికించెను కనుక
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక
నాకు సహాయము కలిగెను.
నాకు సహాయము కలిగెను. హల్లెలూయా. మొట్టమొదటి మాట ఏమిటనంటే ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను.
సహాయం
అంతేకాదు ఆయన అంటూ ఉన్నారు, యెహోవా నా ఆశ్రయము, నా కేడెము.
నా కేడెము.
అంటే దావీదు గారు కలిగి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏమిటనంటే ఆయనను నమ్మెను. హల్లెలూయా. ఆయన అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుణ్ణి నమ్మాడు. అంతేకాదు ఆయన అంటూ ఉన్నారు, నాకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు ఆయన, నాకు కేడెముగా ఉన్నాడు, కాబట్టి నేను ఆయననే నమ్మాను. నా బలమును కానీ, నా అధికారాన్ని కానీ, నా సైన్యాన్ని కానీ, నా ధనమును కానీ నేను నమ్ముకోలేదు. ఎవరిని నమ్ముకున్నాను అని అంటే ఆయనను నమ్ముకున్నాను. యెహోవా దేవుణ్ణి నేను నమ్ముకున్నాను. నన్ను సృజించిన దేవాది దేవుని నేను నమ్ముకున్నానని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడు నమ్ముకున్నాడో తెలుసా? కష్టకాలములోనే కాదు, శ్రమకాలంలోనే కాదు, ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే కాదు, అరణ్యములో ఉన్నప్పుడే కాదు, ఎడారిలో ఉన్నప్పుడే కాదు, తల్లిదండ్రులందరూ విడిచిపెట్టినప్పుడే కాదు, సంతోషకరమైన సమయంలో కూడా దావీదు యెహోవాను నమ్మాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉంటామో తెలుసా? ఏదో ఇబ్బంది కలుగుతూ ఉంటే, లేదా శ్రమ వస్తూ ఉంటే, లేదా భర్త తిడుతూ ఉంటే, లేదా పిల్లలు తిడుతూ ఉంటే, లేదా ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ ఉంటే, లేదా అనారోగ్యం వస్తూ ఉంటే దేవాంతి దేవుని మనము నమ్ముకుంటూ ఉంటాం. అంటే ఒక రకంగా ఏ విధముగా చెప్పవచ్చు అంటే దీన్ని మాకు స్వస్థతలు కావాలి, మాకు ఆశ్చర్య కార్యాలు కావాలి, మాకు అద్భుతాలు కావాలి, నా కుమారుడు వివాహం అవ్వాలి, నా కుమార్తె వివాహం అవ్వాలి, ఇదిగో నేను గృహము కట్టుకోవాలని చెప్పి దేవాంతి దేవుని నమ్ముతూ ఉన్నారు. కానీ దావీదు గారు ఆ విధముగా కాదు, కష్టకాల సమయంలోనే కాదు, సంతోషకరమైన సమయంలో కూడా దావీదు గారు యెహోవాను నమ్మాడు. అరణ్యములో ఉన్నప్పుడే కాదు, ఆ గొర్రెల దొడ్డులో ఉన్నప్పుడే కాదు, సింహాసనము మీద ఉన్నప్పుడు కూడా దావీదు గారు యెహోవాను నమ్మాడు. హల్లెలూయా. ఈరోజు మనం నమ్ముతూ ఉన్నాం ఆ దేవాతి దేవుణ్ణి. శ్రమ వచ్చినప్పుడు మనం దేవాతి దేవుని సన్నిధిలో కనిపిస్తూ ఉన్నాం, లేదా కష్టం వచ్చినప్పుడు కనిపిస్తూ ఉన్నాం. ఏదైనా ఆ కష్టము తీరిపోయిన తర్వాత దేవాది దేవుడు శాంతి సమాధానం అని ఇచ్చిన తర్వాత కుటుంబంలో మన దేవాలయంలోనే కనబడడం లేదు.
ప్రార్థన అంటే ఏమిటో తెలియదు. వాక్యము చదివి ఎన్నో రోజులు అయిపోతూ ఉంది. సంతోషంలో దేవాతి దేవుడు మనకు అవసరం లేదు, కానీ కష్టకాలంలో దేవాతి దేవుడు మనకు అవసరం. కానీ ఈయన అంటూ ఉన్నారు, ఇదిగో నేను యెహోవాను నేను నమ్ముకుంటూ ఉన్నాను ఎల్లప్పుడూ కూడా. నేను నా జీవితంలో ఆశ్రయము దుర్గముగా ఉన్న దేవాతి దేవుని, కేడముగా ఉన్న దేవాతి దేవుని నేను నమ్ముకుంటూ ఉన్నాను. ఆ యొక్క ఏ విధముగా అంటే గొల్యాతును చంపినప్పుడు దావీదు గారు అన్న మాట ఏమిటో తెలుసా? ఇదిగో నువ్వు ఖడ్గముతో వస్తూ ఉన్నావు, నువ్వు డాలుతో వస్తూ ఉన్నావు, నీ దేవతల పక్షాన నువ్వు వస్తూ ఉన్నావు, కానీ నేను నమ్ముకున్న యెహోవా నామమున నేను నీ మీదకి వస్తూ ఉన్నా. కష్టకాల సమయంలో నమ్ముకొని ఉన్నాడు దావీదు. అంతేకాదు, సౌలు మహారాజు తరుముతూ ఉన్నాడు, ఆహారము లేదు, ఇదిగో తర్వాత వస్త్రము లేదు, నీరు లేదు, అనేక శ్రమలలో ఉన్నాడు. 38 సంవత్సరములు కూడా ఏ విధముగా ఉన్నాడు తెలుసా? యెహోవాను నమ్ముకొని ఆయన జీవించాడు. హల్లెలూయా. ఈరోజు ఎంతకాలం మనం నమ్ముకుంటూ ఉన్నాం దేవాతి దేవుణ్ణి? మరి ఎంత కాలము మనం దేవాతి దేవుని మనం ఆశ్రయించగలుగుతూ ఉన్నాం? అంతేకాదు, సింహాసనము మీదకు వెళ్ళిన తర్వాత కూడా, ఆ 12 గోత్రములకు రాజు అయిన తర్వాత కూడా ఆయన అంటూ ఉన్నారు, నేను యెహోవాను నమ్ముకుంటూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం నమ్ముకుంటూ ఉన్నాము తల్లి. దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, అంతము వరకు మీరు కాపాడుకోండి. హల్లెలూయా. అంతము వరకు మనము కూడా దేవాతి దేవుని మనము నమ్ముకొని ఉండాలి. ఆయన అంటూ ఉన్నారు, అంతము వరకు ఎవరైతే సహిస్తారో వారే రక్షింపబడును. మన నమ్మకము అంతము వరకు ఉండాలి. ఏదో ఒక నెల, ఒక 2 రోజులు, 7 వారాలు కాదు మన నమ్మకము. నువ్వు చనిపోయే వరకు కూడా నువ్వు నమ్మకముగా ఉండాలి. దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. 62వ దావీదు కీర్తన 8వ వచనం ఒక్కసారి చూడండి తల్లి.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము.
ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము.
హల్లెలూయా. మీరు కొన్ని కొన్ని పరిస్థితుల్లో నమ్ముతూ ఉన్నారు, కొన్ని కొన్ని పరిస్థితుల్లో నమ్మడం లేదు. కాబట్టి ఓ జనులారా, ఎల్లప్పుడూ కూడా మీరు నమ్మండి. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నామంటే శారీరక సంబంధించిన విషయాల్లో దేవాది దేవుని నమ్ముతూ ఉన్నాం. వీళ్ళు ఈ భూలోక సంబంధించిన ఆశీర్వాదాల విషయాల్లో మనం దేవాది దేవుని నమ్ముతూ ఉన్నాం, ఆశ్రయిస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఉపవాసం ఉంటూ ఉన్నాం. మరి పైలోక పై సంబంధించిన విషయాలు అంటే ఆత్మ సంబంధించిన విషయాలను నువ్వు దేవాది దేవుని ఎంతవరకు నమ్ముతూ ఉన్నావు? ఎంతవరకు ఆయనని ఆశ్రయిస్తూ ఉన్నావు? ఎంతవరకు ఆయనని ఉన్నానని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, ఓ ప్రజలారా, ఎల్లప్పుడూ అన్ని విషయాల్లోనూ అన్ని కాలములోనూ కూడా మీరు ఏమి చేయాలో తెలుసా? ఆయన మీద నమ్మిక ఉంచండి. అంటే నీ శరీరానికి సంబంధించిన విషయాల్లోనే కాదు, నీ ఆత్మ సంబంధించిన విషయాలలో కూడా ఏమి చేయాలంటే ఆయన మీద నువ్వు నమ్మిక ఉంచాలి. ఈ శరీరం ఎక్కడితోనే ఉండిపోతుంది. చనిపోయిన తర్వాత నీ భవిష్యత్తు కోసం నువ్వు నమ్ముతూ ఉన్నావా దేవాది దేవుణ్ణి? నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో, ఏ పరిస్థితుల్లోకి వెళ్ళాలో నువ్వు నమ్ముతూ ఉన్నావా ఆయన్ని? ఓ ప్రజలారా, ఓ ప్రజలారా, ఎల్లప్పుడూ కూడా మీరు ఆయనను నమ్ముకోండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనం ఏ విషయాల్లో మనము నమ్ముతూ ఉన్నాము తల్లి? హెబ్రీ పత్రికలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఆయనకు ఇష్టలుగా మనం ఉండాలనంటే, ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలంటే నీలో నాలో ఉండవలసింది ఏమిటో తెలుసా? నమ్మకము, విశ్వాసము. విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టలుగా మనము ఉండలేము. నమ్మకము ఉండాలి, ఆయనను మనం నమ్మాలి. ఆయన నమ్మాడు కాబట్టి దావీదు గారిని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నా చిత్తానుసారుడైన దావీదు. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి దావీదు గారు కలిగి ఉన్న లక్షణము నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నమ్ముతున్నావా? నమ్మకాన్ని కలిగి ఉన్నావా? ఈ శరీరానికి సంబంధించిన విషయాల్లో నువ్వు నమ్ముతూ ఉన్నావు, ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా నువ్వు నమ్మాలి. హల్లెలూయా. రెండవదిగా ఏమి కలిగి ఉన్నారంటే ఆయన రెండవ లక్షణము సుబుద్ధి కలిగి ఉన్నారు దావీదుగా. 1 సమూయేలు గ్రంథము, 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 5వ వచనము చదవండి తల్లి.
దావీదు సౌలు తనను పంపిన చోటుకెల్లా పోయి
దావీదు సౌలు తనను పంపిన చోటుకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను.
సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను.
హల్లెలూయా. ఒక అధికారి, ఒక రాజు ఒక పని అప్పచెప్పాడు. ఆ అప్పచెప్పిన పనినంతటినీ కూడా మంచి మనసుతో సుబుద్ధితో చేసుకుంటా వచ్చాడు. ఏమిటయ్యా అనంటే సుబుద్ధి అనగా ఏమిటనంటే పై అధికారి మాట నువ్వు వినాలి. ఆయన ఏది చెప్పితే అది నువ్వు చెయ్యాలి. అంతేకాని సంజాయిషి చెప్పడము కానీ, కప్పుకోవడము కానీ, రకరకములుగా తప్పించుకునే అభిప్రాయం కానీ నీలో ఉండకూడదు. నీలో ఉంటే అదేమవుతుందో తెలుసా? అది సుబుద్ధి కాదు, అది దుర్బుద్ధి.
దావీదు గారికి సౌలు మహారాజు అప్పచెప్పిన పని అంతటిని కూడా సుబుద్ధితో చేస్తూ వచ్చాడట. హల్లెలూయా. దేవాది దేవుడు చెప్పిన పని నువ్వు చేస్తూ ఉన్నావా? నీ కుటుంబాన్ని రక్షించుకోమని లేఖనము సెలవిస్తూ ఉంది. నీ కుటుంబాన్ని రక్షించుకుంటున్నావా? విశ్వాసము కలిగి ఉండమంటున్నారు, పరిశుద్ధంగా జీవించమంటూ ఉన్నారు, ఆయన యథార్థముగా జీవించమంటూ ఉన్నారు, ఆయన పైన వాటిని వెతకమంటూ ఉన్నారు. ఈరోజు ఆయన చెప్పిన పనిని మనము చేస్తూ ఉన్నామా? దావీదు గారంట సౌలు మహారాజు చెప్పిన పని అంతటిని కూడా చేస్తూ వచ్చాడనంటే అతను సుబుద్ధి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రార్థనకి రండి అమ్మా అని అంటే రకరకాల కారణాలు చెప్తూ ఉంటా. ఆదివారం ఆరాధనకి రండి అమ్మా అంటే రకరకాల కారణాలు చెప్తూ ఉంటా. కానీ దావీదు అటువంటి కారణములు ఏమీ చెప్పలేదు. నేను బాలుడనయ్యా, ఆ రాజ్యము మీదకి నేను వెళ్ళలేను, యుద్ధము చేయలేనని ఆయన చెప్పలేదు. సందేశంలో రాజు చెప్పాడు కాబట్టి, తన తండ్రి చెప్పాడు కాబట్టి, అధికారి చెప్పాడు కాబట్టి, ప్రతి విషయములను కూడా ఆ సుబుద్ధి కలిగి ఆ పనిని చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? నీ పనిని నువ్వు చేయగలుగుతున్నావా? పరిచర్య చేయగలుగుతున్నావా? సంఘం కోసం ప్రార్థన చేయగలుగుతున్నావా? నువ్వు పరిశుద్ధంగా జీవించగలుగుతున్నావా? ఏమి చేస్తూ ఉన్నా? రకరకాల కారణములు చెప్తూ ఉన్నా. అంతేకాదు, 14వ వచనము చదవండి తల్లి.
మరియు దావీదు సమస్త విషయములలో
మరియు దావీదు సమస్త విషయములోనూ కూడా సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండిన.
సుబుద్ధి కలిగి ప్రవర్తించగా యెహోవా అతనికి తోడుగా
హల్లెలూయా. మొట్టమొదటి సుబుద్ధి కలిగి ఉన్నాడు. రెండవదిగా ఏంటో తెలుసా? సమస్త విషయములోనూ కూడా సుబుద్ధి కలిగి ఉన్నాడు. రాజు చెప్పిన మాటలనే కాదు, తన వ్యక్తిగత జీవితంలోనూ కూడా, తన వ్యక్తిగత నడతల్లోనూ కూడా, తన వ్యక్తిగత మాటల్లోనూ కూడా, తన వ్యక్తిగత ప్రవర్తనలోనూ కూడా ఏ విధంగా కలిగి ఉన్నాడు తెలుసా? సుబుద్ధిని కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అంటే అతను జీవించేది మంచి బుద్ధితో జీవిస్తూ ఉన్నాడు. రాజు ఎదురుకుండా ఒక మాట మాట్లాడి, రాజు ఎదురుకుండా సుబుద్ధి కలిగి ఉండి పక్కకు వెళ్ళి దుర్బుద్ధిమైన మాటలు మాట్లాడడం లేదు, దుర్బుద్ధి అయిన ప్రవర్తన ప్రవర్తించడం లేదు. సమస్త విషయములోనూ కూడా అతను ఏ విధముగా ఉన్నాడో తెలుసా? సుబుద్ధి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అందువల్ల ఏమి జరిగిందో తెలుసా? యెహోవా అతనకు తోడుగా ఉన్నాడు.
తోడుగా.
ఈరోజు దేవాది దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? సమస్త విషయములోనూ కూడా నువ్వు సుబుద్ధి కలిగి ఉండాలి. సమస్త విషయములోనూ కూడా నువ్వు సుబుద్ధి కలిగి ఉంటే నీ వ్యక్తిగత విషయంలోనే కాదు, నీ అధికార విషయంలోనే కాదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు విషయంలోనే కాదు, నీ యొక్క భూమి మీద బ్రతికే జీవితంలోనూ కూడా నువ్వు సుబుద్ధి కలిగి ఉండాలి. కలిగి ఉంటే ఆయన తోడుగా ఉండే దేవుడు. హల్లెలూయా.
నీ కుటుంబానికి తోడుగా ఉంటారు, నీ ఆత్మీయ జీవితానికి తోడుగా ఉంటారు, నీ ఆర్థిక పరిస్థితులకి ఆయన తోడుగా ఉంటారు, నీ అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఆయన తోడుగా ఉండే దేవుడు. తర్వాత చదవండి తల్లి. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనకు భయపడెను.
సౌలు చూసి మరీ అధికముగా అతనికి భయపడెను. భయపడెను.
హల్లెలూయా. దావీదు గారు మొట్టమొదట సుబుద్ధి కలిగి ఉన్నారు. రెండవదిగా ఏ విధముగా తెలుసా? సమస్త విషయంలోనూ సుబుద్ధి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మూడవది ఏమన్నా తెలుసా? మిగుల సుబుద్ధి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. తన యొక్క సుబుద్ధిని పెంచుకుంటా పెంచుకుంటా వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన కారణముగా ఆ అధికారి అయిన సౌలు మహారాజు చూసి దావీదును చూసి భయపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు భయపడాలయ్యా? సౌలు మహారాజును చూసి దావీదు భయపడాలి. కానీ ఒక రాజు, ఒక సామాన్యమైన మానవుడు చూసి దావీదును చూసి భయపడుతూ ఉన్నాడు. కారణం ఏమిటో తెలుసా? ఒకటే ఒకటి, సుబుద్ధి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు సుబుద్ధిని కలిగి ఉంటే నిన్ను చూసి ఆర్థిక పరిస్థితులు భయపడుతూ ఉంటాయి. నువ్వు సుబుద్ధి కలిగి ఉంటే అనారోగ్యం చూసి నిన్ను భయపడుతూ ఉంటుంది. నువ్వు సుబుద్ధి కలిగి ఉంటే సాతానుడు నిన్ను చూసి భయపడుతూ ఉంటాడు. ఈరోజు ఏ బుద్ధి మనము కలిగి ఉన్నాము తల్లి? దేవాది దేవుని సుబుద్ధిని కలిగి ఉంటూ ఉన్నాము ఆయన సన్నిధిలో. బయటికి వెళ్ళిన తర్వాత ఏ బుద్ధి కలిగి ఉంటూ ఉన్నావు? రెండో లక్షణము దావీదు గారు కలిగి ఉన్నది ఏమిటంటే సుబుద్ధి కలిగి ఉన్నాడు. మొదటి లక్షణము ఏమిటయ్యా అంటే ఆయన కలిగి ఉన్నది నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. రెండవదిగా దావీదు గారు కలిగి ఉన్నది ఏమిటో తెలుసా? సుబుద్ధిని కలిగి ఉన్నాడు. ఈరోజు రెండు లక్షణాలు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు.